హలో అండి, welcome to our channel Jyothi Healthy Kitchen. ఈరోజు మన కిచెన్లో మనం కేవలం పాలు ఇంకా బెల్లంతో చాలా సింపుల్గా ప్రిపేర్ చేసుకునేటువంటి ఒక స్వీట్ రెసిపీని చూద్దాము. చాలా సాఫ్ట్గా ఉంటుందండి. ఇట్టే నోట్లో కరిగిపోయే ఈ మిల్క్ పుడ్డింగ్ని ఒక్కసారి ఇలా చేసి చూడండి. ఎటువంటి నెయ్యిని కానీ పంచదారని కానీ యూజ్ చేయకుండా చాలా సింపుల్గా ప్రిపేర్ చేసుకోవచ్చండి, హెల్తీగా. ముందుగా ఒక గిన్నెలోకి ఇలా నేను పావు కప్పు కార్న్ఫ్లోర్ని తీసుకుంటున్నాను. ఇందులోకి కొద్దిగా పాలని వేసుకొని ఈ కార్న్ఫ్లోర్ కలిసేలాగా కలుపుకుంటున్నాను. ఒక 2-3 స్పూన్లు పాలైతే సరిపోతాయి. నేను ఇక్కడ పచ్చి పాలని తీసుకుంటున్నాను. ఈ స్వీట్ని ప్రిపేర్ చేయడానికి నేను ఇక్కడ టోటల్గా ఒక హాఫ్ లీటర్ ప్యాకెట్ పాలను తీసుకుంటున్నాను. ఇలా ఎక్కడ ఉండలు లేకుండా ఈ కార్న్ఫ్లోర్ పాలతో కలిసేలాగా ఒకసారి కలిపేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ పైన ఒక ప్యాన్ని పెట్టుకొని ప్యాన్ అనేది హీట్ ఎక్కిన తర్వాత ఇందులోకి మిగిలిన పాలను కూడా వేసుకోవాలి. టోటల్గా 2 కప్పులు పాలైతే సరిపోతాయి. నేను ఇక్కడ ఫుల్ క్రీమ్ పాలను తీసుకున్నాను. మీరు కావాలంటే నార్మల్ గేదె పాలైనా సరే తీసుకోవచ్చు. ఈ విధంగా పాలు అనేవి ఇలా ఒక పొంగు వచ్చేంత వరకు మరిగించుకొని మనం ముందుగా కలిపి పెట్టుకున్నటువంటి ఈ కార్న్ఫ్లోర్ని ఇందులోకి వేసుకుంటూ కంటిన్యూస్గా తిప్పుకోవాలి. ఇక్కడ కార్న్ఫ్లోర్ యాడ్ చేసుకున్న తర్వాత మనం కంటిన్యూస్గా తిప్పుకుంటూనే కుక్ చేసుకోవాలి. స్టవ్ అనేది సిమ్ ఫ్లేమ్లోనే పెట్టుకొని ఈ ప్రాసెస్ అంతా చేసుకోవాలి. ఇలా కంటిన్యూస్గా తిప్పుకుంటున్నట్టయితే మనకి ఒక 3-4 నిమిషాలకి ఈ విధంగా దగ్గరికి పడుతుంది. ఇలా దగ్గరికి పడిన తర్వాత ఇందులోకి అరకప్పు వరకు నేను ఇక్కడ తురిమిన బెల్లంని తీసుకుంటున్నాను. మీరు స్వీట్ ఎక్కువ ఇష్టపడే వాళ్ళైతే ముప్పావు కప్పు వరకు తురిమిన బెల్లంని తీసుకోవచ్చు. ఇలా ఈ బెల్లం కూడా ఈ స్వీట్లో కలిసి బాగా దగ్గరికి అయ్యేంత వరకు ఈ స్వీట్ని మనం ఇలా కుక్ చేసుకోవాలి, కంటిన్యూస్గా కలుపుకుంటూ. అలాగే ఇందులోకి 2-3 చుక్కల వరకు వెనీలా ఎసెన్స్ని వేసుకున్నాను. మీకు ఇంట్రెస్ట్ లేనట్టయితే మీరు ఇలాచీ పౌడర్నైనా సరే వేసుకోవచ్చు. కన్సిస్టెన్సీ చూడండి, ఇలా ఉండాలి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని ముందుగానే నెయ్యిని కానీ లేదా కొంచెం నూనెను కానీ గ్రీస్ చేసి పెట్టుకున్నటువంటి ఒక గిన్నెలోకి తీసుకుంటున్నాను. ఇక్కడ నేను వేడిగా ఉండగానే వేస్తున్నాను ఈ పుడ్డింగ్ అనేది. ఇలా వేడిగా ఉన్నప్పుడే ఒక గిన్నెలోకి తీసుకొని ఒక అరగంట వరకు బయటే చల్లారనిచ్చిన తర్వాత ఫ్రిడ్జ్లో పెట్టుకొని ఒక 2 గంటల వరకు ఫ్రీజ్ చేసుకొని తర్వాత కనుక సర్వ్ చేసుకుంటున్నట్టయితే చల్ల చల్లగా మనకి ఐస్ క్రీమ్ కంటే చాలా టేస్టీగా ఉంటుంది. అలాగే హెల్తీగా కూడా ఉంటుంది. ఈ సమ్మర్లో ఇలాంటి సింపుల్ రెసిపీస్ని ట్రై చేసి పిల్లలకి పెట్టండి, చాలా ఇష్టంగా తింటారు. ఇలా నేను ఒక 2 గంటల వరకు ఫ్రిడ్జ్లో పెట్టుకొని ఇలా సర్వ్ చేసుకుంటున్నానండి. చాలా చాలా టేస్టీగా ఉందండి. తప్పకుండా ఒకసారి ఈ విధంగా మీరు కూడా ఈ స్వీట్ రెసిపీని ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మీరు వీడియోలో కనుక చూసినట్టయితే అర్థమవుతున్నట్టుంది, చాలా సాఫ్ట్గా ఉంది స్వీట్ కూడా. మనం ఇక్కడ పాలు, జస్ట్ బెల్లం ఇంకా కార్న్ఫ్లోర్నే యూస్ చేసాము. అన్నీ అందరికీ ఇంట్లో అవైలబుల్గా ఉండే వస్తువులతోనే ప్రిపేర్ చేసుకున్నాము. ఈ విధంగా ఫ్రీజ్ చేసిన తర్వాత ఈ స్వీట్ని ఇలా ఒక ప్లేట్లోకి తీసుకొని పైనుంచి మనకి ఇంట్రెస్ట్ ఉన్న డ్రై ఫ్రూట్స్ని ఇలా సన్నగా కట్ చేసుకొని వేసుకోవటమేనండి. చాలా సింపుల్గా ఉంటుందండి. పిల్లలకి ఇలా చేసి ఇవ్వండి, హెల్తీగా టేస్టీగా చాలా బాగా ఇష్టపడతారు. అలాగే ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే తప్పకుండా ఒక లైక్ చేయండి. అలాగే మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అలాగే ఈ టేస్టీ ఇంకా హెల్దీ రెసిపీని మీ ఫ్రెండ్స్ ఇంకా ఫ్యామిలీ మెంబర్స్తో తప్పకుండా షేర్ చేయండి. మీరు కూడా ఈ స్వీట్ రెసిపీని ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో నాకు తప్పకుండా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అలాగే ఇలాంటి మరెన్నో టేస్టీ ఇంకా హెల్దీ రెసిపీస్ కోసం వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. ఇలా బెల్ ప్రెస్ చేయడం వల్ల నేను పెట్టే ప్రతి వీడియో నోటిఫికేషన్ మీ వరకు వస్తాయి. చూడండి, చూస్తుంటేనే నోరూరుతుంది కదా. నేను ఇక్కడ కట్ చేసి కూడా చూపిస్తున్నాను ఎంత సాఫ్ట్గా ఉందో ఈ స్వీట్ అనేది. మీరు ఇలా కాదు అనుకుంటే ఈ పుడ్డింగ్ని ముందుగానే చిన్న చిన్న బౌల్స్లో కూడా వేసుకొని సర్వ్ చేసుకోవచ్చు. చాలా టేస్టీగా ఉంటుందండి. Thank you for watching friends. Keep smiling. Take care. Bye.